హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. మనం ఈరోజు బాయ్స్కైనా గర్ల్స్కైనా అదేవిధంగా లేడీస్కైనా జెంట్స్కైనా మీకు ఇక్కడ ఒక చెట్టు గురించి చెప్పబోతున్నాను, మొక్క గురించి. ఆ మొక్క ఏంటంటే గుంటగలగర ఆకు. గుంటగలగర ఆకు అనేది జుట్టుకు పెట్టినట్టయితే నల్లగా ఉంటుందని చాలామంది చెప్పడం జరిగింది. నేను కూడా దాన్ని ప్రయోగం చేయడం జరిగింది. చాలా చక్కటి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఆ గుంట గలగర ఆకు అనేది ఎక్కడ దొరుకుతుంది, ఆ చెట్టు గురించి మీకు చూపుతాను. ఏంటంటే ఇక్కడ కనిపించేది కాదండి, మీకు ఆ మొక్క అనేది చూపిస్తాను మీకు. రండి, మనము ఎక్కడ ఉందో అది ఒకసారి చూద్దాం. ఓకే, చూద్దామండి. మీకు ఇక దగ్గరలోనే ఉన్నది, దానికి క్లియర్గా చూపిస్తాను మీకు ఇప్పుడు ఒక 10 సెకండ్స్లో మీకు.
ఇప్పుడు మేము ఎట్లోకి వచ్చాం.
కొంచెం ముందుకెళ్తే దానికి సంబంధించింది మనము చెట్టు దొరుకుతుంది, చూద్దామండి. చాలా కష్టపడి ఇంత దూరం రావడం జరిగింది, ఎందుకంటే ఎంతో కొంతమందికి ఉపయోగపడుతుంది. దీన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది కూడా, అంటే ఈ చెట్టు తెచ్చిన తర్వాత అది చెట్టును చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. దీన్ని ఏ విధంగా మన హెయిర్కు ఏ విధంగా అప్లై చేసుకోవాలో దానికి స్టెప్ బై స్టెప్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మనం తెచ్చేటువంటి ఈ మొక్కను ఒకసారి చూడండి, మీకు తెలియాలి ముందుగా ఈ మొక్క ఏ విధంగా ఉంటుంది, ఎక్కడ దొరుకుతుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ దీని దగ్గరికి వచ్చాం. మనం ఇక్కడ గుంట గలగరాకు అనే దగ్గరికి దాన్ని మనం ఏ విధంగా ఉందో చూద్దాం ఒకసారి. చూడండి, ఒకసారి ఇక్కడ కింద ఉంది. ఇదే ఫ్రెండ్స్ గుంట గరగరాకు అనేది. దీన్ని మనము హెయిర్కి అప్లై చేసినట్లయితే వైట్ హెయిర్ బ్లాక్ అవుతుంది. అదేవిధంగా మళ్ళీ వైట్ హెయిర్ రాకుండా కాపాడుతుంది మీకు. ఇదే చూడండి, మనం తీసుకెళ్దాం దీన్ని. ఇక్కడ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నది, అంటే పొలాల దగ్గర ఎక్కువగా కనిపిస్తుందండి. చిలకల దగ్గర కానీ పొలాలలో కానీ పంట చేలల్లో కానీ ఎక్కువగా కనిపిస్తుంది. ఇది గుంట గరగరాకు అనేది ఈ విధంగా ఉంటుంది. తెల్లగా ఫ్లవర్స్ వస్తాయండి, మీరు గుర్తుంచుకోండి. తెల్లగా వచ్చే ఫ్లవర్స్ వచ్చేదాన్ని మాత్రమే గుంట గలక రాకు అంటారు, గలగ రాకు అంటారు.
ఇక్కడ ఉన్నాం.
లాగు తీసి ఫ్రెండ్స్ ఇగో ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన గుంట గలగరాకు అనేది ఈ విధంగా ఉంటుంది. ఇట్లా వైట్ ఫ్లవర్స్ ఉంటాయి. దీన్ని ఏం చేయాలంటే ఆయిల్లో దీన్ని ఫ్లవర్ అంటే లీవ్స్ మొత్తం కట్ చేసేసి ఆయిల్లో బాగా మరిగించి ఆ తర్వాత దాన్ని మనం హెయిర్కి పట్టించాలి. అది ఏ విధంగా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.